Jagan అరెస్ట్ అవుతారా? అది ఎలా సాధ్యం అవుతుంది? ఒకటి ఫస్ట్ పాయింట్, అందరికీ Jagan బెయిల్ రద్దు చేసేస్తారేమో అని. వాస్తవానికి Jagan బెయిల్ రద్దు చేయడం కుదరదు అనేది కొంతమంది నిపుణులు చెప్తున్నమాట. ఒక్కసారి ఆయన ఓకే, ఆయన అక్రమాస్తుల కేసు సంబంధించి బెయిల్ మీద బయట ఉన్నా సరే ఒకసారి బెయిల్ ఇచ్చిన తర్వాత ఆ బెయిల్ రద్దు చేయడం అంత సాధ్యం కాదు అనేది. లేదంటే ఈ పాటికి ఎప్పుడో రఘురామకృష్ణరాజు గారు సక్సెస్ అయిపోయారు. ఆయన ముందు Jagan బెయిల్ రద్దు చేయాలని పిటిషన్లు వేయడంలో ఆయన ముందుంటారు. అలాగే ఇప్పుడు మోడీ గనక ఓకే అంటే, లేదంటే కేంద్ర హోంశాఖ ఓకే అనుకుంటే, అమిత్ షా గనక ఓకే చెప్తే ఇమీడియట్గా ఏదో కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో వేస్తారా? రాజకీయంగా ఆలోచించినప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో క్లారిటీ వచ్చేసింది. జైలుకి వెళ్ళిన వెళ్ళొచ్చినంత మాత్రాన అందరూ సీఎంలు అయిపోరు, అలాగని చెప్పి జైల్లో కూర్చున్నంత మాత్రాన వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రాకుండా ఉండరు అనేది. ఎందుకంటే రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చాడు, మన Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చారు, ఇలా జైలుకి వెళ్ళి వచ్చిన అందరూ సీఎంలు అవుతున్నారు కదా. కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు లిక్కర్ కేసులో, ఆయన కూడా శబ్దం చేశాడు Chandrababu నాయుడు గారి లాగా, ఆయన మళ్ళీ సీఎం అయిపోతారే అనుకున్నారు. అక్కడ మొత్తం మారిపోయింది కదా. ఆ సెంటిమెంట్లు, ఆలోచనలు వాటన్నిటికీ మొత్తం చెక్ పెట్టేశారు నరేంద్ర మోడీ, పక్క వెళ్ళిపోయినాయి. సో ఈసారి ఏ నాయకుడిని జైలుకి పంపించినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. జైలుకి పంపించినంత మాత్రం సీఎం అవుతారు, సింపతి వచ్చేస్తుంది అని అనుకో అనుకోవడానికి లేదు. జనం మూడుని బట్టి ఉంటుంది, జనం ఆలోచన బట్టి ఉంటుంది ఎవరికి ఓటు వేయాలి అనేది. అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జైలుకి పంపించేసిన మాత్రం రారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా జైలుకి వెళ్ళి వచ్చినంత మాత్రం ఆయన రెండు వేల పద్నాలుగులో సీఎం అయిపోలేదు కదా, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. ఆయన మళ్ళీ అంతా పాదయాత్ర చేసుకున్నారు ఇదంతా. కాకపోతే జైలుకి వెళ్ళి వచ్చారు Jagan అనేది మాత్రం ఉంది అంతే. అలా అనుకుంటే మరి విజయసాయి రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చారు, ఆయన సీఎం అయిపోయారా? ఆయన ఇప్పుడు మొత్తం రాజకీయాలనే వదిలేసి వెళ్ళిపోయారు, చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఆ నానుడైతే అలా నడుస్తుంది. ఇప్పుడు అటువంటి వాటికి పులి స్టాప్ పెట్టినాయి కాబట్టి ఢిల్లీ ఎన్నికలు మోడీ బాబు అనుకుంటే, తలుచుకుంటే Jagan అరెస్ట్ చేయడం ఖాయం అనే ప్రచారం జరుగుతుంది. అది ఎలాగా, ఏ కేసుల్లో అరెస్ట్ చేస్తారు, ఏ కేసులు బయటకు తీస్తారు అనేది త్వరలోనే తేలబోతుందా? ఇప్పుడు ఆ చర్చ అయితే నడుస్తుంది.